Hi friends, welcome to Sk Ghani YouTube channel. Narasaraopet గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట పరిగణించండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శించండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి Kavya Nandi breeding bull centre, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచిపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు వచ్చాయండి ఆరుపళ్ళ విభాగానికి. ఇది రీసెంట్గా కొనుగోలు చేసినటువంటి గిత్త అండి. ఇది బిఎల్కే వారి దగ్గర నుండి కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. రీసెంట్గా కొనుగోలు చేసిన గిత్త అండి ఇది. అలాగే నాలుగు పళ్ళ గిత్తలు కూడా వచ్చాయండి. డ్రాలో 10వ కాడిగా ప్రదర్శన చేయబోతున్నాయండి. తెలియదండి కుమరయ్య గారు కాస్ట్ ఎంత అనేది. ఇవి నాలుగు పళ్ళ విభాగం గిత్తలండి. డ్రాలో 10వ కాడిగా ప్రదర్శన చేయబోతున్నాయి.
అయిపోయిందా?
ఇది పెట్టుకో, లైఫ్ బాగా.